Welcome to 90TV News. ప్రతిక్షణం ప్రజల పక్షం. స్క్వాడ్ DFO.రామకొండారెడ్డిఆకస్మికంగా రుద్రవరం రేంజ్ ఫారెస్ట్ను తనిఖీ చేసి అనంతరం రికార్డులను పరిశీలించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని అటవీ క్షేత్రాధికారి కార్యాలయం నుండి ఎన్ఎస్టీ స్క్వాడ్ రేంజర్ శ్రీకాంత్ మాట్లాడుతూ, ఆర్ఎఫ్ మ్యాప్ అహోబిలం సెక్షన్ 3 బేస్ క్యాంపులు ఎందు మరియు సోలార్ లైట్లు, సోలార్ పంపులు ఎంక్రోచ్మెంట్ రుద్రవరం ఫారెస్ట్ కార్యాలయం నుండి బేసిక్ సమాచారం తీసుకొని పోవడం జరుగుతుందని ప్లేయింగ్ స్క్వాడ్ రేంజర్ శ్రీకాంత్ తెలిపారు. ఇందులో భాగంగా మంత్లీ మానిటరింగ్, జనరల్ చెకప్ కోసం మరియు అడవిలో పులులు ఏమైనా సంచరిస్తున్నాయా, అంతేకాకుండా ఫారెస్ట్ భూమిలో ఎంక్రోచ్మెంట్ ఏమైనా జరిగిందా మరియు ఏమైనా కేసు ఫైల్ చేశారని పలు అంశాలపై రికార్డులను తనిఖీ చేసిన స్క్వాడ్ DFO.రామకొండారెడ్డి. అంతేకాకుండా అహోబిలంలోని ప్లాస్టిక్ వాడకమును నిషేధించాలని ఈ సందర్భంగా ఫారెస్ట్ సిబ్బందికి స్క్వాడ్ DFO.రామకొండారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో sub DFO Srinivasa Reddy, squad forest range officer Srikanth, Rudravaram forest range officer Sripathi Naidu, DRO Murtuzavali, forest section officer Srinivasa Reddy, forest section officer Nagaraju, forest section officer Makhtar Basha, forest section officer Mahanandi, forest beat officer Surendra Goud, forest beat officer Narasimha Reddy, forest beat officer Mahaboob Khan, Ahobilam forest సిబ్బంది, ప్రొటెక్షన్ వాచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఫ్లయింగ్ స్క్వాడ్ డివిజన్ నుంచి వచ్చామండి. ఎన్ఎస్టిఆర్ అంటే నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్లో నంద్యాల డివిజన్ కూడా ఉంది కాబట్టి అందులో ఉన్న రుద్రవరం రేంజ్ కూడా మా పరిధిలోకి వస్తుంది. జనరల్ చెకప్గా ఏంటంటే ఇక్కడ టైగర్ ఏరియాస్ కాబట్టి ఇక్కడ కొన్ని బేస్ క్యాంప్స్ ఉంటాయి. 3 బేస్ క్యాంపులు ఉన్నాయని తెలిసింది. రెగ్యులర్గా మంత్లీ మానిటరింగ్లో భాగంగా ఈ బేస్ క్యాంపులు ఫంక్షనింగ్ ఎలా ఉంది, టైగర్స్ ఏమన్నా స్పాట్ అయినాయా, వాళ్ళు రికార్డ్ చేస్తారు. ఆ రికార్డు వెరిఫికేషన్ మేము కూడా చూడాలి కాబట్టి రావడం జరిగింది. అలాగే కొన్ని వర్క్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అడుగుతాము, చూస్తాము. ఇక్కడ ఫారెస్ట్లో కొద్దిగా ప్లాస్టిక్ గురించి కూడా ఈ మధ్య కంపెయినింగ్ జరుగుతుంది. అది ఇంప్లిమెంటేషన్ ఎట్లుంది,
బాగా జరుగుతూ ఉంది.
ఇంప్లిమెంటేషన్ ఎట్లుంది, ఒకవేళ అంత ఎక్కువ ప్లాస్టిక్ అది ఇది పడి ఉంటే టెంపుల్ అథారిటీ వాళ్ళు కూడా ఏమన్నా బాధ్యత ఉందా లేదా అది చెక్కింగ్ చేసుకొని మేము మా పై అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా ఏమైనా చర్యలు తీసుకుంటారు. అదే కాకుండా మాకు బేసిక్ డ్యూటీ ఏంటంటే ఫారెస్ట్ భూమి ఎక్కడా కూడా ఎంక్రోచ్మెంట్ అవ్వకుండా చూసుకోవాలి, అది అందరి బాధ్యత.
ఎంక్రోచ్మెంట్.
మేము కూడా జస్ట్ వీళ్ళు చెప్పిన దాన్ని మేము కూడా ఒకసారి క్రాస్ ఎగ్జామిన్ చేసుకుంటాం. ఎక్కడ పోయినా ఇదే, ఇది రొటీన్ డ్యూటీ. స్పెసిఫిక్గా కంప్లైంట్లు ఇంకా ఏం లేవు, అందులో భాగంగానే వచ్చాం.
డిఎఫ్ఓ గారు అహోబిలంలో ఉన్నారా సార్?
డిఎఫ్ఓ గారు ఆల్రెడీ అహోబిలంకు అట్లే డైరెక్ట్గా వచ్చేసారు. మమ్మల్ని ఇక్కడ రేంజ్ ఆఫీస్లో ఈ పేపర్ మీద ఇన్ఫర్మేషన్ తీసుకోమంటే ఈ డేటా ఉంటుంది కదా రికార్డు, అది దానికోసం వచ్చాము. ఆయనేమో డైరెక్ట్గా బేస్ క్యాంప్కి వెళ్ళారు. సరే అండి.